జీవితంలో ఎప్పుడో ఒకసారి వచ్చే అరుదైన అవకాశాన్ని క్రికెట్ ప్రేమికుల కోసం kingfisher అందిస్తోంది. మే పదిహేను రెండు వేల పద్నాలుగు క్రికెట్ ప్రేమికులు వారి అభిమాన క్రికెటర్లతో ఆడి వారిని బౌల్ చేసే అరుదైన అవకాశం kingfisher బౌలర్ కార్యక్రమం ద్వారా అందిస్తోంది. ఈ అద్భుతమైన కార్యక్రమం ఇనార్బిట్ మాల్లో నిర్వహించబడింది. పదిహేను మంది అదృష్టవంతులైన అభిమానులు వారి అభిమాన క్రికెటర్లైన సన్ రైజర్స్ జట్టు సభ్యులు మోయిజుస్ హెన్రిక్, నమన్ ఔజా, వేణుగోపాలరావు, కరణ్ శర్మ లాంటి క్రికెట్ దిగ్గజాలకు బౌలింగ్ చేసి వారిని తొలి ప్రయత్నంలోనే బౌల్ చేయడానికి ప్రయత్నించారు. ఈ ముగ్గురు దిగ్గజ క్రికెటర్లు వారి బ్యాటింగ్ విన్యాసాలతో అభిమానులను అలరించారు. నగరంలోని క్రికెట్ అభిమానులంతా వీరిని కలిసేందుకు ఎగబడ్డారు. ఆన్ గ్రౌండ్ మరియు డిజిటల్ పోటీ ద్వారా పది మందిని ఇనార్బిట్ మాల్ వద్ద, ఐదు మందిని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎంపిక చేసి స్టార్ క్రికెటర్లకు బౌలింగ్ చేసే అవకాశాన్ని కల్పించారు. ప్రతి పోటీదారుడికి మూడు బంతుల్లో బౌల్ చేసే అవకాశం కల్పించి వారు బౌలౌట్ చేసిన బంతిని బట్టి పదివేల రూపాయల నుంచి యాభై వేల వరకు నగదును బహుమతి అందజేశారు.